రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 24, 2024. వారం సోమవారం. తిథి తదియా రాత్రి 1:23 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం 3:54 వరకు. వర్జం రాత్రి 7:40 నుండి 9:11 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుండి 1:28 వరకు మరియు మధ్యాహ్నం 3:13 నుండి 4:05 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 6:40 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆనందకరమైన కాలాన్ని గడుపుతారు. సంతానం మంచి స్థితికి చేరుకోవడానికి గాను మీరు చేస్తున్న కృషి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. పక్షపాత ధోరణి అవలంబించకుండా అందరినీ సమన్యాయంతో ఆదరిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లిఖితపూర్వక ఒప్పందాలను కుదుర్చుకుని లాభపడగలుగుతారు. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శుభదాయకం. మిథున రాశి. వ్యాపారస్తులు ప్రజాకర్షణ పథకాలను అవలంబించి సత్ఫలితాలను సాధించగలుగుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అన్య భాషలు నేర్చుకోవడానికి గాను ఆసక్తిని చూపుతారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. కర్కాటక రాశి. కార్యాలయంలో, వ్యాపార కేంద్రంలో అనుకూల ఫలితాలను సాధించగలుగుతారు. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ధైర్యం లేని మనిషిగా మీపై దుష్ప్రచారాలు చోటు చేసుకుంటాయి. అనుకోని నూతన అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. సింహరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. కన్యారాశి. ముఖ్య సమస్యలు ప్రాథమిక దశలోనే సర్దుబాటు కావడం వల్ల మనశ్శాంతిని పొందుతారు. నైతిక విలువలు లేని వైరివర్గం, బంధువర్గం మీ చేతిలో లేని పనులను చేసి పెట్టమని ఒత్తిడికి లోను చేస్తారు. కన్యారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి.
నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. తులారాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. ఆరోగ్యం పట్ల కొంత మెలకువ అవసరం. సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు తారాస్థాయికి చేరుకోకుండా ఆదిలోనే సమసిపోతాయి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. నూతన పెట్టుబడుల్లో తొందరపాటు వద్దు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఇతరుల విషయాల్లో జోక్యం మంచిది కాదు. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. మకర రాశి. నూతన వ్యక్తులు పరిచయమే మాట సహాయం అందిస్తారు. గృహ కొనుగోలు యత్నాలు ఆచరణలో పెడతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. కుంభరాశి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. మీకు నచ్చిన విషయాలను నిర్భయంగా వెల్లడిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన పెట్టుబడుల్లో తొందరపాటు వద్దు. కుంభరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీన రాశి. కొన్ని ఆర్థిక కారణాల వల్ల గృహ నిర్మాణ కార్యక్రమాలకు ఆటంకం కలుగుతుంది. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. మీనరాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.